1,01,116 రూపాయలు తమ వంతు విరాళంగా వారి సహాయార్థం అందించడం చాలా అభినందించదగిన విషయం. ఇదే విధంగా
అందరికీ నమస్కారం. ఈరోజు కందుకూరు లారీ ఓనర్స్ అసోసియేషన్ సోదరులు ఈ రాష్ట్రంలో గత నెలలో జరిగిన మీరందరూ కూడా చూశారు, ఈ వరద విజయవాడ ప్రాంతాన్ని మొత్తం అల్లకల్లోలం చేసిన పరిస్థితి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా కంప్లీట్గా జనజీవన స్రవంతిలోకి వచ్చే వరకు మొత్తం విజయవాడ కలెక్టరేట్లోనే హౌస్ కూడా పోకుండా అక్కడే ఉండి మొత్తం ప్రజలందరూ కూడా ఆ వరద కష్టాల్లో నుంచి బయటకు వచ్చేదాకా ఏ విధంగా కష్టపడ్డాడో మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్రంలో అనేక మంది దాతృత్వంతో చాలా మంది కూడా ఆ ప్రాంతంలో నష్టపోయిన సోదరులందరికీ సీఎంకి రిలీఫ్ ఫండ్ కింద అనేక మంది సహాయ సహకారాలు అందించారు. దానిలో భాగంగా ఈరోజు కందుకూరు లారీ ఓనర్స్ అసోసియేషన్ సోదరులు కూడా ముందుకు వచ్చి ఈరోజు 1,01,116 రూపాయలు ఇచ్చినందుకు ముందుగా ఓనర్స్ అసోసియేషన్కి అలాగే ఓనర్స్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒకప్పుడు కందుకూరులో తెలుగుదేశం పార్టీ అంటే లారీ స్టాండు ఎంత బలంగా ఉండేదో మేము చిన్నపిల్లలు అప్పుడు చూసేవాళ్ళం. తప్పకుండా మీరందరూ కూడా నన్ను కూడా మొన్న ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పకుండా నా వంతు సహాయ సహకారం మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి నా నుంచి ఏదైనా సహాయం కావాలంటే మీరు ఎప్పుడైనా కూడా ఆఫీస్కి వచ్చి పని చేయించుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరం కూడా ఈ రాష్ట్రం ఏ విధంగా గత 5 సంవత్సరాలు వెనకబడిపోయిందో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 7 పదుల వయసులో ఏ విధంగా కష్టపడతా ఉన్నాడో మనందరం చూస్తా ఉన్నాం. మీరు కూడా లారీ ఓనర్స్ గ్రామాల్లో పోయినప్పుడు ఆ గుంటల రోడ్లు, అటు గోదావరి జిల్లాలో పోతే ఇంకా దారుణమైన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. వాటన్నిటి నుంచి కాపాడుకునే దానికి మీరందరూ ఈ రాష్ట్ర